ఈరోజు సర్కారు స్కూళ్లకు కంప్యూటర్ టీచర్లు అనేటువంటిది ఒక న్యూస్ అయితే మనకు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే 2,837 బడుల్లో ఇన్స్ట్రక్టర్ నియామకాలకు గ్రీన్ సిగ్నల్ రావడం అనేటువంటి జరిగింది. అయితే దీంతో పాటు మరొక ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉంది మనకు. 10, 11 తేదీల్లో పంచాయతీ సెక్రటరీ అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటువంటిది. దీనికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే మనకు ఏదైతే నెట్కు అప్లై చేయాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో అది నవంబర్ 7వ తారీఖు రేపటి వరకే ఉంది కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడే ఈ క్షణమే మీరు తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే SET మరియు నెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో. అదే రకంగా ఇక్కడ చూడండి, మనకు కామన్ ఈ రోజు వరకే మనకు SETకి సంబంధించినటువంటి 6వ తారీఖు వరకే మనకు SETకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అప్లై చేసుకోవడానికి. కాబట్టి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, తర్వాత మనం న్యూస్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి, సర్కారు స్కూళ్లకు కంప్యూటర్ టీచర్లు. అయితే సర్కారు స్కూళ్లలో డిజిటల్ విద్యకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అయితే information and communication technology ICT ల్యాబ్లు పర్యవేక్షించేందుకు కంప్యూటర్ టీచర్లు నియమించాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే 5 లేదా అంతకంటే ఎక్కువ కంప్యూటర్లు ఉన్న బడులకే అవకాశం ఇవ్వగా వచ్చే విద్యా సంవత్సరం అన్ని స్కూళ్లకు కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్స్ నియమించామని సర్కారు భావిస్తూ ఉన్నది. వీరందరికీ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించేందుకు అధికారులు చర్యలు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ స్కూళ్ళలో foundation literacy and numeracy Khan Academy ద్వారా మనకు గణిత మరియు సైన్స్లో క్లాసులు, ఫిజిక్స్ వాళ్ళ ద్వారా ఐఐటి, అదేవిధంగా జేఈ, నీట్ కోచింగ్ లాంటివి ప్రారంభమయ్యాయి. అయితే రెగ్యులర్గా మానిటరింగ్ చేసేందుకు కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్లు ఉండాలని వాళ్ళను తప్పకుండా మనకు అంటే ఈ క్రమంలో విద్యార్థులు ఎక్కువగా ఉన్న బడుల్లోనే తొలి దశలో ఐసీటీ బోధకులు నియమించేందుకు పర్మిషన్ ఇవ్వాలని school education director Naveen Nicholas గారు విద్యాశాఖ సెక్రటరీకి ఇటీవల లేఖ రాశారు. ఐసీటీ బోధకుల నియామకం కోసం సమగ్ర శిక్ష కింద కేంద్రం నిధులు కూడా ఇచ్చిందని గుర్తు చేశారు. దీనికి స్పందించిన సర్కారు 2,837 బడుల్లో ఐసీటీ బోధకులు నియమించేందుకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి టెండర్లు పిలిచి ఈ నెల ఆఖరికల్లా ఈ ప్రక్రియ పూర్తి చేసి వచ్చే నెలలో కొత్త టీచర్లు ఉండడానికి అవకాశం ఉంది కంప్యూటర్కి సంబంధించింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే తప్పకుండా అంటే మీకు అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, ఏం క్వాలిఫికేషన్ ఉంటుంది, ఎంత శాలరీ ఉంటుంది, అవన్నీ కూడా ఫర్దర్ అప్డేట్ అనేటువంటిది మీకు కావాలంటే తప్పకుండా we want update అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము దాదాపుగా మనకు అంటే శాలరీ అనేటువంటిది దాదాపు 12,000 నుంచి 15,000 మధ్యలో ఉండడానికి అవకాశం ఉంది అన్నట్టు చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా నేను అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, పంచాయతీ సెక్రటరీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించింది. రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటాలో నియమితులైనటువంటి తర్వాత తొలగించిన జూనియర్ పంచాయతీ కార్యదర్శులకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్లను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి బుధవారం విడుదల చేసింది. ఈ నెల 10, 11 తేదీలో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంటుంది. అభ్యర్థులందరూ తమ జిల్లా షెడ్యూల్ ప్రకారం ఒరిజినల్ సర్టిఫికేట్లు స్వీయ ధృవీకరణ కాపీలు 3 సెట్లతో హాజరు కావాలని PRRD director సృజన తెలిపారు. 10వ తేదీన ఆదిలాబాద్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెము, హనుమకొండ, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, కరీంనగర్, మంచిర్యాల, మెదక్ జిల్లాలు, అలాగే మిగిలినటువంటి జిల్లాలో 11వ తారీఖు అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఎవరైతే పంచాయతీ సెక్రటరీ అభ్యర్థులు ఉన్నారో తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని ఇచ్చారు. అదేవిధంగా SET NETకు సంబంధించినటువంటి పేపర్ 1కి సంబంధించినటువంటి అనేక ప్రీవియస్ పేపర్లు మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా 100% మీకు ఉపయోగకరంగా ఉంటే అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో మీ ముందు ఉంటుంది Sreenu English Club. Thanks for watching. All the best. Bye. See.